That process. Today, offenders are breaking the transformers of various very paltry amount. So they broke forty-one transformers in order to gain zero point four lakhs. But the loss, if we look at from the victim, that is the farmer's perspective, we will see the loss is more than forty-one lakhs. To install each transformer, it will cost uh, between one lakh to two lakhs. ఇంకా లేకపోతే నెక్స్ట్ సారి ఒక కింద చిన్నది వేసేయండి. ఓకే ఓకేనా?
సార్ ఒకసారి కలప కలప
అదేనండి.
నీదా మరి?
ఏంటండి?
ఏంటండి మీరు లాస్ట్లో రావటం?
చక్కగా పట్టుకున్నారు. దీంట్లో నలుగురు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దొంగతనం చేసిన ప్రాపర్టీని కొన్న రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిలు ఎవరు? సో వీళ్ళు ఆ గంజాయి వ్యసనానికి లోబడి తక్కువ డబ్బుల కోసము ఈ రైతుల ట్రాన్స్ఫార్మర్లు కొట్టేస్తున్నారు. నమస్కారం అండి. సో మన భీమడోలు సర్కిల్ పోలీసు ఒక చక్కగా వర్కౌట్ చేసుకొని ఈ ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేసి దాంట్లో కాపర్ వైర్ చోరీ చేసే ఒక ముఠాన్ని పట్టుకున్నారు. దీంట్లో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డబ్బు కోసము ప్రొటెక్షన్ లేని ట్రాన్స్ఫార్మర్స్, ఊర్లో పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ రైతులకి కరెంట్ అందించి వాళ్ళ పంటలు పండించుకోవడానికి సహాయపడే ఈ ట్రాన్స్ఫార్మర్ని వాళ్ళ స్వార్థానికి దాంట్లో ఉండే కాపర్ వైర్ కొట్టేయడానికి దాన్ని మొత్తం డ్యామేజ్ చేసి ఆ కాపర్ని దొంగలించి అమ్ముకొని వాళ్ళ విలాసాలకు వాడుకోవడానికి ఇది ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లోనే మనము ఒక నలభై ఒకటి ట్రాన్స్ఫార్మర్స్ వీళ్ళు ఏదైతే పగలకొట్టారో దాన్ని గుర్తించి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ విలువ వాళ్ళు ఎరెక్ట్ చేయాలనుకున్న ట్రాన్స్ఫార్మర్ రైతులకు ఉండాలనుకున్న అది ఒక నలభై ఒక లక్షల వరకు కాస్ట్ అవుతుంది ప్రాపర్టీ, వీళ్ళు డ్యామేజ్ చేసిన ప్రాపర్టీ.
కానీ వీళ్ళు చాలా తక్కువ అమౌంట్ కోసము ఆ రాగి వైర్ని దొంగిలించుకొని ఒక ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోల రాగి వైర్ని దీని నుంచి దొంగిలించారు వాళ్ళు. అదంతా వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళే కాకుండా ఈ దొంగతనం చేసిన ప్రాపర్టీని కొన్న రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిలు ఎవరంటే మన మానుకొండ వెంకట్రావు, నలభై సంవత్సరాలు, ఇతను జీ కొత్తపల్లి గ్రామం, ద్వారకా తిరుమల. ముగ్గల దుర్గాప్రసాద్, ఇతంది జంగారెడ్డిగూడెం. అన్నదమ్ములు ఉన్నారు ఇద్దరు. ముగ్గల శ్రీనివాసరావు, ఇతంది జంగారెడ్డిగూడెం. ఉక్కుర్తి వెంకటేశ్వరరావు, తండ్రి సూరిబాబు, వయసు నలభై రెండు సంవత్సరాలు, జంగారెడ్డిగూడెం, ఇతను ప్రాపర్టీ రిసీవర్. సో వీళ్ళ మీద మొత్తం పదహారు కేసుల వరకు రిజిస్టర్ అయి ఉన్నాయి. దీని ద్వారా నేను మళ్ళీ ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి దాంట్లో రాగి కోసం మీ కక్కుర్తి కోసం ఒక పది రూపాయలు క్విక్గా సంపాదించాలి అని చెప్పి మీరు రైతులు ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి వాళ్ళ పంటకి నష్టం తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రాపర్టీ ఇట్లా డ్యామేజ్ చేస్తూ పోతే మీ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పీడీ యాక్ట్ కూడా పెడతాము. ప్లస్ ఇప్పుడు కూడా వీళ్ళని రిమాండ్ పంపించడానికి అన్ని చర్యలు తీసుకుంటాము. ఫాస్ట్ ట్రాక్లో వీళ్ళ చర్యలు కూడా వీళ్ళ మీద గట్టిగా ఉంటాయి. ఇది ఒక చిన్న నేరంగా భావించడం లేదు. ట్రాన్స్ఫార్మర్లు ఎవరైనా కొట్టి రైతులకు కానీ ఇబ్బంది కలిగించే విధంగా మీరు కానీ ప్రవర్తిస్తే ఖచ్చితంగా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అన్ని రకాలుగా మీ నెక్స్ట్ పీడీ యాక్ట్ పెట్టడము, తర్వాత మీకు సంబంధించి గవర్నమెంట్ ద్వారా ఏదైనా ఆస్తులు జప్తు చేయడం, అట్లాంటి చర్యలు ఏమైనా ఉన్నా కూడా దాని గురించి కూడా పరిశీలన చేస్తాము. మాకు తెలియదు దొంగలు తీసుకొచ్చారు అమ్మారు అంటే ఒప్పుకోవడానికి లేదు. ఇప్పుడు చూస్తే ఈ కేసులో నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి ఈ వ్యక్తి దగ్గర తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, దొంగతనం అని తెలిసినా ట్రాన్స్ఫార్మర్లు రైతులు నష్టపోతున్నారని తెలిసినా వాళ్ళ కక్కుర్తి కోసము ఈ ట్రాన్స్ఫార్మర్లన్నీ తక్కువ డబ్బుల్లో ఈ రాగి కొనుక్కొని బయటకి ఎగుమతి చేయడం ఇట్లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వస్తుంది. ఏం కొంటున్నాము, ఏ రాగి కొంటున్నాము, ఏ బంగారు కొంటున్నాము, ఏ సిల్వర్ కొంటున్నాము, it is your duty, you can't plead ignorance. నాకు తెలియదు అనేది ఒప్పుకోరు, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో నలభై ఒక్క కేసుల్లో నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి మీ దగ్గర అమ్మారు, తక్కువ డబ్బుకు కొంటున్నారు. సో నాలెడ్జ్ డినై చేస్తే అది మీరు కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్యలాగే ఇన్వెస్టిగేషన్లో భావిస్తారు, ప్రిజంప్షన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి నేరాలు ఏదైనా జరిగినా కూడా మీరు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయండి, ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి. అండ్ I must appreciate ఈ కేసులో ఇది ఈ నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు ఈ పదహారు కేసుల్లో గుర్తించడానికి చక్కగా వర్కౌట్ చేశారు మన భీమడోలు ఇన్స్పెక్టర్ గారు, తర్వాత మన S I Sudheer and police constables మన two three seven eight M Venkateswararao, head constable S Srinivasarao, మన constable Muralikrishna, Venkateswararao, home guard Prakash Babu వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. సో ఇంకా ఇట్లాంటి చిన్న దొంగతనాలనైనా సీరియస్గా తీసుకొని చేస్తే రైతులకి ప్రజలకి కూడా మంచి చేస్తారు. సో ఆ డైరెక్షన్లో ఇంకా వర్క్ చేయమని ద్వారకా తిరుమల సరౌండింగ్ ఏరియాస్, ఇంకా జంగారెడ్డిగూడెంలో కూడా ఉన్నాయి,
ఉన్నాయి సార్. సార్ ఇప్పుడు లక్కవరం, టీ నర్సాపురం.
మన లక్కవరం, టీ నర్సాపురం, తడికలపూడి ఈ ఏరియాస్లో ఉన్నారు. ఇంతకుముందు కూడా గుర్తుంటుంది మీకు, ఇట్లానే ఒక అరవై కేసులు పైన మన అప్లాండ్ ఏరియాలో కొట్టేసిన వాళ్ళు ఉన్నారు. సో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఒకసారి జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి నేరాల జోలికి పోయి ఈ పట్టించుకోరు అన్న దాంట్లో ఉండొద్దు, ఖచ్చితంగా సివియర్ చర్యలు తీసుకుంటాం. వీళ్ళ మీద ఇప్పుడు పదహారు కేసులు ఉన్నాయి. ఇంతకుముందు ఉందా? ఇంతకుముందు
ఇంతకుముందు గంజాయి కేసు ఉంది. ఇద్దరి మీద గంజాయి కేసు ఉంది సార్.
ఇద్దరి మీద వీళ్ళు గంజాయి కేసు కూడా ఉంది. సో వీళ్ళు ఆ గంజాయి వ్యసనానికి లోబడి తక్కువ డబ్బుల కోసము ఈ రైతుల ట్రాన్స్ఫార్మర్లు కొట్టేస్తున్నారా లేదా అన్నది కూడా ఒకసారి ఖచ్చితంగా అట్లాంటివే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఈ మంచి మైండ్లో ఉండి వాడికన్నా కొంచెం దొంగలు కూడా అంటారు కొంచెం దయాజాలి ఉంటాయని, వాడికి పదివేల కోసం ఒక లక్షల రూపాయలు విలువ చేసే ట్రాన్స్ఫార్మరు, లక్షల విలువ చేసే పంటలు పోతాయి ఇట్లాంటి వాళ్ళ వల్ల. అది ఇట్లాంటి గంజాయి అట్లాంటి మత్తు మందుతో అలవాటు పడిన వాళ్ళే అట్లాంటి పనులు చేస్తారు. ఆ రకంగా కూడా వాళ్ళందరికీ టెస్ట్ చేయించి we'll further take action in those cases also. దాని మీద కూడా బెయిల్ క్యాన్సిలేషన్ అప్లై చేయండి.